Welcome back to Telugu audio stories. ఇరువురి తనువులు కలిసిన వేళ ఎపిసోడ్ 10. వరుణ్ అప్రయత్నంగా ఆదిత్య ఇంటి వైపు చూశాడు. ఆదిత్య ఇంటి వాకిలిలో ఒక అమ్మాయి రెడ్ కలర్ కాటన్ శారీ కట్టుకుని జడని కొప్పు పెట్టుకుని కూర్చొని ముగ్గు వేస్తూ కనిపించింది. కానీ ఆమె మొహం సగం మాత్రమే కనిపిస్తూ ఉంది. వరుణ్ ఆ అమ్మాయిని చూస్తూ, she is really great women. భర్త లేకున్నా కూడా ఒంటరిగా తన కొడుకుని ధైర్యంగా పెంచుతూ ఉంది. ఈ ప్లేస్లో ఎవరైనా ఉంటే నిజంగా ఇంకో పెళ్ళి చేసుకొని ఉండేవాళ్ళు. తిను చూడటానికి చాలా అందంగా ఉంది. పైగా చిన్న ఏజ్. ఈ ఏజ్లో తను అనుకుంటే ఇంకో మ్యారేజ్ చేసుకోవచ్చు. బట్ అలా చేయలేదు. చాలా తక్కువ మంది అమ్మాయిలు ఇలా ఉంటారు అని అనుకుంటూ ముందుకు నడుస్తూ ఆదిత్య ఇంటి దగ్గరికి వచ్చాడు వరుణ్. అంతవరకు కూర్చొని తల కిందికి దించి ముగ్గు వేస్తున్న అతిథి ముగ్గు వేయడం కంప్లీట్ అవ్వడంతో అప్పుడే పైకి లేచి ముగ్గుని చూస్తూ, ఇన్ని రోజులకి ఇంత పెద్ద ముగ్గు వేశాను. ఈ ముగ్గు ఆదికి చూపించాలి అని అనుకుంటూ తల పైకి ఎత్తింది. అయితే అతిథి పైకి లేవగానే అప్పటి వరకు అతిథినే చూస్తూ ఉన్న వరుణ్కి ఒక్కసారి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవయ్యాయి. వరుణ్ నోట నుంచి అప్రయత్నంగా అతిథి అని పేరు వచ్చింది. వరుణ్ అతిథికి కొంచెం దూరంలో ఉన్న వరుణ్ అతిథి అని కొంచెం చిన్నగా పిలిచినా కూడా అతిథికి ఎవరో తనని పిలుస్తున్నట్టు అనిపించడంతో తల ఎత్తి ముందుకు చూసింది. ఎదురుగా కొంచెం దూరంలో వరుణ్ నిలబడి కనిపించడంతో ఒక్కసారి అతిథి వరుణ్ణి చూసి షాక్ అయ్యింది. వరుణ్ కూడా తన ఎదురుగా ఉన్న అతిథిని చూడగానే ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఇది కలనా లేక నిజమా అనే విషయం వరుణ్కి అర్థం కావడం లేదు. వరుణ్ ఒక్కొక్క అడుగు వేసుకుంటూ అతిథి దగ్గరికి వెళ్తూ ఉంటే అతిథి మాత్రం వరుణ్ణి చూడగానే ఒక్కసారిగా షాక్ అయ్యింది. ఆ తర్వాత ఆ రోజు తన జీవితంలో జరిగిన చేదు సంఘటన గుర్తుకు రాగానే అతిథికి ఒళ్ళంతా చెమటలు పట్టాయి. అతిథి శరీరం మొత్తం భయంతో వణుకుతూ ఉంది. తన చేతిలో ఉన్న ముగ్గు డబ్బా కింద పడిపోయింది. వరుణ్ ముందుకు వస్తూ ఉంటే అతిథి భయంతో ఒక్కొక్క అడుగు వెనక్కి వేస్తూ ఉంది. అలా వీళ్ళు 4 అడుగులు వేశారో లేదో, అమ్మా చూడు, జేజీ నన్ను ఇంత మార్నింగే లేపింది కాక మళ్ళీ నాకు నలుగు పెట్టి స్నానం చేయిస్తాను అంటుంది. నాకు నలుగు వద్దు, ఏమీ వద్దు, నాకు నువ్వే సోప్తో స్నానం చేయించు అమ్మా అని అరుస్తూ పరుగున బయటికి వచ్చి అతిథి కాళ్ళని చుట్టుకున్నాడు. అప్పటికే దేవమ్మ ఆదిత్యాని లేపి ఆదిత్య వేసుకున్న చొక్కా విప్పి నీకు నలుగు పెడతాను అని అనడంతో దేవమ్మ ప్రతి వారం తన బాడీకి నలుగు పెట్టి రుద్ది రుద్ది స్నానం చేయించడం ఆదిత్యకి గుర్తుకు రాగానే భయపడి అతిథి దగ్గరికి పరుగున వచ్చాడు. అప్పటి వరకు అతిథి వైపు అడుగులు వేస్తూ ఉన్న వరుణ్ అడుగులు ఆది అతిథిని అమ్మ అనడంతో వరుణ్ అడుగులు అక్కడితో ఆగిపోయాయి. వరుణ్ చెవిలో ఆదిత్య అతిథిని పిలిచిన అమ్మ అన్న పిలుపు వరుణ్ చెవిలో మళ్ళీ మళ్ళీ వినిపిస్తూ ఉంది. అంతవరకు వరుణ్ణి చూసి భయపడిన అతిథి ఆదిత్య బయటికి రావడంతో ఆ భయం కాస్త టెన్షన్గా మారింది. అప్పుడే ఆదిత్య తన ఎదురుగా ఉన్న వరుణ్ణి చూస్తూ మెరుస్తున్న కళ్ళతో అతిథి కాళ్ళని వదిలి వరుణ్ దగ్గరికి పరుగున వెళ్ళి వరుణ్ రెండు కాళ్ళని చుట్టుకుని తల ఎత్తి వరుణ్ వంక చూస్తూ, ఫ్రెండ్ నువ్వు ఎప్పుడు లేచావు? రాహు ఇంకా లేవలేదా? నాకు తెలుసు, గుర్రు పెట్టి నిద్రపోయి ఉంటాడు.
ఫ్రెండ్, మనం రాహు మొహంపై వాటర్ పోసి నిద్ర లేపుదామా అని వాడి చిన్న కళ్ళు గుండ్రంగా తిప్పుతూ వరుణ్ వంక చూస్తూ అన్నాడు. కానీ వరుణ్కి ఆదిత్య మాటలు చెవికి ఎక్కడం లేదు. వరుణ్కి ఏం అర్థం కావడం లేదు. అయోమయంగా తనకి 10 అడుగుల దూరంలో ఉన్న అతిథిని, తన కాళ్ళని చుట్టుకున్న ఆదిత్యాని మార్చి మార్చి చూస్తున్నాడు. అతిథికి భయంగా ఉంది. ఒకవైపు వరుణ్తో నైట్ స్పెండ్ చేసినప్పుడు నువ్వు డబ్బు కోసమే గా ఇది అంతా చేసింది అని వరుణ్ తన గురించి అన్న మాటలు గుర్తుకు వస్తూ ఉన్నాయి. ఈ విషయం వరుణ్ ఎవరికైనా చెప్తే తనని ఇన్ని రోజులు ఈ ఊరిలో కొంతమంది తప్పుగా చూసి అవమానించిన వాళ్ళు ఇప్పుడు ఇంకా మాటలతో చూపులతో గాయం చేస్తారు ఏమో అన్న భయం మరోవైపు. ఆదిత్య వరుణ్ కొడుకు అని తెలిస్తే వరుణ్ ఎలా రియాక్ట్ అవుతాడో తెలియదు. ఆదికి వరుణ్ తన తండ్రి అని తెలిస్తే తనని వదిలి ఆదిత్య తండ్రితో వెళ్ళిపోతాడు ఏమో అని పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తూ ఉంటే అతిథికి దుఃఖం పొంగుకొని వస్తుంది. అంతలో ఆది వరుణ్ ప్యాంట్ని తన చిట్టి చేతితో పట్టుకొని లాగుతూ, ఫ్రెండ్ నన్ను ఎత్తుకో, మనం రాహు దగ్గరికి వెళ్దాం అని అరవగానే వరుణ్ ఆలోచనలో నుంచి తేరుకొని ఆదిత్యాని ఎత్తుకోవడానికి చేతులు చాపుతూ ఉండగా అతిథి పరుగున ఆదిత్య దగ్గరికి వచ్చి వాడి చెయ్యి పట్టుకొని వాడిని తన దగ్గరికి లాక్కుని ఆది వరుణ్ రియాక్ట్ అయ్యేలోపే వాడిని ఎత్తుకుని పరుగున ఇంట్లోకి వెళ్ళి అప్పుడే బయటికి వస్తున్న దేవమ్మ అతిథిని చూసి ఏమైందే అని అంటూ ఉండగానే అతిథి తన బెడ్ రూమ్లోకి వెళ్ళి బెడ్రూమ్ డోర్ క్లోజ్ చేసి బెడ్పై కూర్చొని తన ఒడిలో ఉన్న ఆదిత్యాని గట్టిగా హగ్ చేసుకుని, నిన్ను ఎవ్వరికి ఇవ్వను, నువ్వు నాతోనే ఉండాలి అని ఏడుస్తూ ఉంది. ఆదిత్య తనని వదిలి వరుణ్ దగ్గరికి వెళ్ళడంతో అతిథికి ఏదో తెలియని భయం పట్టుకుంది. మరోవైపు బయట నిల్చొని ఉన్న వరుణ్కి అతిథి తన నుంచి సడన్గా ఆదిని లాక్కోవడంతో ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఎందుకు తను అలా చేస్తుందో వరుణ్కి అర్థం కాలేదు. కానీ అతిథి ఆదిత్యాని ఎత్తుకునే అప్పుడు వరుణ్ ఆదిత్య వీపుకి ఉన్న ఒక పెద్ద పుట్టుమచ్చ చూడగానే వరుణ్కి ఒక్కసారి మైండ్ పని చేయడం ఆగిపోయింది. అలాగే వరుణ్ గుండె వేగం అమాంతం పెరిగింది. అందరికీ నమస్కారం. ఎడిటింగ్ ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను యూట్యూబ్లో చూసి. ఒక్కొక్కసారి వర్డ్స్ సరిగ్గా కనిపించడం లేదు. I'm really sorry, but best video మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తున్నాను. ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఈ స్టోరీ మీకు నచ్చితే ప్లీజ్ ఈ స్టోరీని లైక్ చేసి, కామెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే 1000 మంది సబ్స్క్రైబర్లకి కొంచెం దగ్గరగా ఉన్నాము. ప్లీజ్ కొత్తగా వింటున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you all.